నంద్యాల పట్టణం ఇరవై ఏడవ వార్డు పరిధిలోని నౌమన్ నగర్ ఆర్చ్ నుండి తెలుగు బాప్టిస్టు ఆలయం చర్చి వరకు ఆర్చ్ మధ్యలో రోడ్డు వేయాలని చర్చి సభ్యులు మరియు స్థానికులు కోరుతున్నారు. ఆలయం చర్చి వద్ద నుండి వేస్తున్న రోడ్డు చివరి వరకు వేయడానికి పనులు ప్రారంభించనున్నారని, అయితే చర్చి ఆర్చ్ మధ్యలో వేయడం వల్ల భవిష్యత్తులో మరింత సౌలభ్యంగా ఉంటుందని తెలిపారు. ఈ రోడ్డు నుండి నిత్యం శ్యామ్నగర్, వీసీ కాలనీ, దేవనగర్ ప్రాంతం నుండి వందలాదిగా రాకపోకలను చేపడుతున్నారని, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రోడ్డును వేయాలని కోరుతున్నారు.
తెలుగు బాప్టిస్ట్ రక్షణాల చర్చి ప్రెసిడెంట్ గా నేను కోరుకునేది ఏంటంటే, మాకు ఆర్చి దగ్గర నుంచి గత పదహైదు సంవత్సరాల నుంచి రోడ్డులకు ఇబ్బంది పడుతున్నాము. అది ఈ రోజు వేస్తామని రావడం జరిగింది. అది ఆర్చికి సైడ్ ఒక సైడ్ మాత్రమే వేస్తున్నారు. ఇంకో సైడ్ అడిగితే లేదు ఆ పక్క అని చెప్తున్నారు. దయచేసి ఆ విధంగా కాకుండా ఆర్చి మధ్యలో నుంచి మాకు ఇరవై రోడ్లు వేయాలని మినిస్టర్ గారిని, చైర్మన్ గారిని, మన మున్సిపల్ కమిషనర్ గారిని, అందరినీ మేము కోరుకునేది ఏంటంటే ఆర్చి మధ్యలో నుంచి ఇరవై అడుగులు రోడ్డు వేయాలని మేమంతా కోరుకున్నాం. మా చర్చి సభ్యులు, దేవనగర్, వీసీ కాలనీ ప్రజలందరూ నిత్యము రాకపోకలు ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నాయి ఈ ప్రాంతం కాబట్టి దయచేసి మాకు ఆర్చి మధ్యలో నుంచి ఇరవై అడుగుల రోడ్డు వేయించవలేనని మినిస్టర్ గారిని, చైర్మన్ గారిని కోరుకుంటున్నాం.
ఇరవై ఏడో వార్డు సంబంధించి నౌమన్ నగర్ ఆర్చ్ దగ్గర నుంచి ఇట తెలుగు బాప్టిస్ట్ చర్చి వరకు ఒక రోడ్డు శాంక్షన్ అయినది. ఈ రోడ్డు వేయడానికి ఇరవై అడుగుల రోడ్డు వేస్తామని చెప్తే సరేలే మంచిది, కానీ ఆర్చి మధ్యస్థంగా రోడ్డు మధ్యస్థంగా వేస్తే భవిష్యత్తులో అవసరమైనప్పుడు ఎక్స్టెండ్ చేసుకుని ఉంటుందని చెప్పి అందరు కోరడుకుంటే అదే విధంగా అడిగినాము. కానీ ఈ రోజు నిన్న నిన్నటి దినం పని స్టార్ట్ చేస్తూ ఆ గోడవారం నుంచి ఇరవై అడుగులు తీసుకుంటూ ఒక వారకు ఒక పదహైదు అడుగులు రోడ్డు వేస్తున్నారు. మీరు చూస్తూ ఉన్నారు, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఈ రకంగా వేయడం అనేది భవిష్యత్తులో ఒక ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి దేవనగర్ కానీ, వీసీ కాలనీ కానీ, శ్యామ్ నగర్ కానీ భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతుంది. మాకు మంచి ఇరవై అడుగుల రోడ్డు వేయండి, అది కూడా మధ్యలో వేయండి అని చెప్పి ఇక్కడ కాలనీ వాసులు కానీ ఇక్కడ చర్చి సభ్యులు కానీ కోరుకుంటున్నారు. ఆ విధంగా కావాలని చెప్పి అడగడానికి పోతే ఎంఈ గారు కానీ డిఈ గారు అందుబాటులో లేరు. కావున ఎల్లుండి కౌన్సిల్ మీటింగ్ రోజు అందరం పోయి అక్కడ వాళ్ళకు రిప్రజెంటేషన్ చేయాలని. కాబట్టి అధికారులు స్పందించి తప్పకుండా ఇలా న్యాయం చేసేటట్టు ఇరవై అడుగుల మధ్యలో వేయాలా, లేదంటే భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేస్తాము, ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.